చరణ్ కథానాయకుడుగా Sukumar దర్శకత్వంలో ఓ సినిమా తెరకెక్కనున్న సంగతి తెలిసిందే. ఈ సినిమాను మైత్రి మూవీ మేకర్స్ వారు నిర్మించనున్నారు. ఈ సినిమాకి దాదాపు డెబ్బై కోట్లు ఖర్చు కావచ్చనే వార్త ఒకటి ఫిలిం నగర్లో జోరుగా వినిపిస్తుంది. ఆ స్థాయిలో ఖర్చు చేస్తే ప్రీ రిలీజ్ బిజినెస్ ఏ స్థాయిలో జరగాలనే విషయంలో నిర్మాతలు సినిమా స్టార్ట్ కాకముందే టెన్షన్ పడుతున్నారు. ఇప్పుడు ఒకవైపు ధృవ సినిమా షూటింగ్తో చరణ్ బిజీగా ఉంటే, మరోవైపున Sukumar వేరే ప్రాజెక్ట్తో బిజీగా ఉన్నారు.
బాలకృష్ణ, పి వాసు ఈ కాంబినేషన్ తలుచుకుంటేనే నందమూరి అభిమానులకు వణుకు పుడుతుంది. బాలయ్య అసలే బ్యాడ్ ఫేజ్ లో ఉంటే మహారథి సినిమాతో ఆయన్ని మరింత కిందకి తొక్కేశాడు వాసు. బాలయ్య కెరీర్ లోనే అత్యంత చెత్త సినిమాల్లో ఒకటిగా నిలిచిపోయింది మహారథి. అయితే అలాంటి దర్శకుడితో మళ్లీ బాలయ్య సినిమా చేయబోతున్నాడని ఓ వార్త బయటికి రాగానే అభిమానుల్లో కొంత కంగారు మొదలైంది. క్రిష్ దర్శకత్వంలో గౌతమిపుత్ర శాతకర్ణి లాంటి ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్ చేస్తూ దాని తర్వాత పి వాసు దర్శకత్వంలో సినిమానా అని ఆందోళన చెందారు.